మీద పెట్టడం పచ్చి దుర్మార్గమైంది. మనందరూ తెలుసు, గత 25 ఏళ్ల నుండి చాలా క్రమశిక్షణ కలిగినోడు, చాలా పేద కుటుంబం నుండి ప్రజా ఉద్యమాలు ఆకర్షించబడినోడు, ఏ చిన్న సమస్య వచ్చినా పెద్ద ఎత్తున ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తూ తన సమస్యగా భావించినోడిని ఇప్పుడు తీసుకెళ్లి ఉదయం 7 గంటలకు వచ్చి మామూలుగా రండి అని చెప్పి నమ్మబలికి పోలీసులు తీసుకెళ్లారు. కనీసం ఆయన స్నానం చేయడానికి టైం ఇవ్వలే, కనీసం ఆయన టిఫిన్ చేయడానికి టైం ఇవ్వలే, నాకు మందులు కావాలంటే మందులు తీసుకుంటానంటే దానికి టైం ఇవ్వలే. వెంట వెంటనే ఎక్కడికి వెళ్తే బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్, ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్ళి ముట్టడి చెప్పి ఆయన తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా ఆయన ఏ కట్టుబట్టలతో వెళ్లారో సెంట్రల్ జైల్లో అదే కట్టుబట్టలతో ఉన్నాడు. ఆ పరిస్థితి రేపు హోమ్ మినిస్టర్ గారికి వస్తే ఉండగలుగుతారా? ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటప్పుడు పౌరుడికి ఇవ్వాల్సిన కనీస సౌకర్యాలు కూడా ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. మేము రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది, మేము రకరకాల కేసులు పెడతాం, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగం చేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు. ఈ రోజుకి ఈ రోజు సిపిఎం పార్టీ పుట్టింది కాదు, ఉద్యమాలతోనే సిపిఎం పార్టీ పుట్టింది. ప్రజల పక్షాన్ని ఉండే.